జాగ్రత్త పడాల్సిన టైం అరెస్ట్ అవుతున్నారు. దొరికి ఆ షాప్ లిఫ్టింగ్ ఇద్దరిని అసలు వీడియో క్యాప్చర్ చేయడం అనుభవిస్తున్నారు. వీసా ఓపెన్ చేసిన వెంటనే క్రైమ్ హిస్టరీ అని చెప్పి వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు. అంటే అమెరికాలో ఇలా చేశారు, మన వాళ్ళు అమెరికాలో అలా చేశారు. వాళ్ళ పేరెంట్స్ చూస్తారు కదా! మీరు చదువుకోవడానికి వస్తున్నారు. వాళ్ళ ఒక $30కి, $40కి, $50కి కక్కుర్తి పడి. హాయ్ అందరికి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. నా ఛానల్లో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్, షాపింగ్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. మీకు ఎలాంటి వీడియో అన్నా కానీ ఇన్ఫర్మేటివ్ అవుతుంది, లేకపోతే నచ్చింది, అట్రాక్ట్ చేసింది అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసేసి కూడా ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో. వీడియోలోకి వెళ్ళి మనం కంప్లీట్ ఇన్ఫర్మేటివ్ మాట్లాడుకుందాము. సో ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి అమెరికాలో వరుసగా అసలు తెలుగు వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు అరెస్ట్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. సో ఇది కొన్ని మంత్స్ బ్యాక్ జరిగింది. ఫస్ట్ ఒక సినాప్సిస్ బ్రీఫ్ వీడియో లాగా ఫస్ట్ ఒక 1-2 మినిట్స్ బ్రీఫ్ గా అసలు అంతకుముందు ఏం జరిగింది, సిచ్యువేషన్స్, అసలు ఇప్పుడు కొత్తగా ఏం జరిగింది, అసలు ఏంటి అనేది మాట్లాడుకుందాము. సో అంతకుముందు ఆల్మోస్ట్ అసలు ఇదైతే కొన్ని కోట్ల మంది, ఆల్మోస్ట్ 2 తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ న్యూస్ అయితే చూసుంటారు. ఒక ఇద్దరు షాప్ లిఫ్టింగ్ దాంట్లో దొరికి ఆ షాప్ లిఫ్టింగ్ చేయడం వల్ల వాళ్ళిద్దరిని అసలు వీడియో క్యాప్చర్ చేయడము, ఆ వీడియోని మనకి ఇంకా మన వాళ్ళకి ఇంకా సింహంకో పులికో దొరికింది ఒక చిన్న బోన్ అన్నట్టు ఇంకా నమిలేస్తాయి అంటారు కదా, అలా మన వాళ్ళకి ఆ వీడియో దొరకడం, దాన్ని న్యూస్ ఛానల్స్ లో వేసి అసలు తిప్పి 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 సర్క్యులేట్ చేసి పిప్పి వేసేసేసారు వాళ్ళనైతే. నిజంగా నాకు ఆ వీడియో చూసి ఎక్కడ బాధ అనిపించింది అంటే, ఓకే వాళ్ళు చేసింది తప్పే, ఆల్రెడీ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. ఏంటి అంటే ఇంకా వాళ్ళు ఎంత ఇక్కడ ఉన్నా కానీ లైక్ వాళ్ళకి యూజ్ ఏమి ఉండదు అనమాట. ఇంకా వన్స్ వాళ్ళు ఇండియా వెళ్తే వాళ్ళు యుఎస్ఏ రావడానికి ఉండదు. ఎందుకంటే వాళ్ళ వీసా ఓపెన్ చేసిన వెంటనే వాళ్ళ దాంట్లో ఇట్లా హిస్టరీ అనేది ఉంటుంది కదా, అంటే లైక్ బ్యాడ్ హిస్టరీ అని చెప్పి, క్రైమ్ హిస్టరీ అని చెప్పి కొన్ని ఉంటాయన్నమాట. అంటే లైక్ ఎవరు చూడరులే, ఏం జరగదులే అని చెప్పి అనుకోవడానికి అస్సలు లేదు. ఎందుకంటే ఆ హిస్టరీ అనేది ఓపెన్ చేస్తే వాళ్ళకి ఇది ఉంటుందన్నమాట. ఆ క్రైమ్ హిస్టరీలోనో బ్యాడ్ హిస్టరీలోనో ఈ వీళ్ళు ఇలా చేశారు, సో వీళ్ళ మీద ఒక పోలీస్ కేసు ఉంది అని చెప్పేసి వస్తుంది. సో ఇంకా ఆల్రెడీ వాళ్ళు దాన్ని ఫేస్ చేయాల్సి ఉంటది. ఆల్రెడీ వాళ్ళు చేసిన దానికి వాళ్ళు అనుభవిస్తున్నారు, అనుభవిస్తారు కూడా. అంటే లైక్ యుఎస్ఏలో ఇంకా వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు. అంటే లైక్ ఒక జాబ్కి అటెండ్ అవ్వడానికి కానీ దేనికైనా కానీ ఇంకా వాళ్ళు అసలు not eligible అన్నట్టు. సో ఆల్రెడీ అలా అనుభవిస్తుంటే ఆ వీడియోని మనం సర్క్యులేట్ చేసేసేసి మన వాళ్ళు ఇలా చేశారు, మన వాళ్ళు అమెరికాలో ఇలా చేశారు, మన వాళ్ళు అమెరికాలో అలా చేశారు అని చెప్పేసేసి న్యూస్ ఛానెల్స్ చెప్పడం. అక్కడ ఎక్కడ బాధ కలిగిందంటే వాళ్ళ పేరెంట్స్ చూస్తారు కదా ఆ వీడియోస్‌ని. వాళ్ళ పేరెంట్సే కాదు, చుట్టూ ఉన్న వాళ్ళు, చుట్టాలు అందరూ చూస్తారు. అసల ఎందుకంత చిన్న లాజిక్‌ని మిస్ అవుతున్నారు? చూసి ఎంత బాధపడతారు చెప్పండి. ఒక్కసారి ఓకే, వీళ్ళు తప్పు చేశారు. అది తప్పు. ఓకే, ఫైన్. ఒకసారి వాళ్ళ పేరెంట్ యాంగిల్ నుంచి కూడా ఆలోచించి ఆ వీడియోని అంతలాగా సర్క్యులేట్ చేయాల్సింది అని చెప్పి నాకు పర్సనల్‌గా అనిపించింది. సో, అదనమాట. అంటే లైక్ ఇక్కడ చిన్న చిన్న వాటికి వదిలేస్తారు అని చెప్పైతే ఏం లేదు. అండ్ ఇక్కడ షాప్ లిఫ్టింగ్ కేసెస్ అనేవి నంబర్స్ ఎక్కువైపోతున్నాయి. రోజు రోజుకి, రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయన్నమాట. సో, మీరు చదువుకోవడానికొస్తున్నారు. చదువుకోండి. మీ ఫ్యూచర్‌ని మీరు ఎంత బాగా బ్రైట్ చేసుకోగలరో ఆ వేలో ఆలోచించండి గానీ, ఇవాళ ఒక $30కి, $40కి, $50కి కక్కుర్తి పడి అంటే లైక్ ఓకే. ఎవరు అలా చేయాలనుకోరు. కానీ పొరపాటున చేద్దాం, లేకపోతే చిన్నతనం, లేదంటే ఏదో ఒక చిన్న ఆకతాయితనం, మన పక్కనున్న వాళ్ళు ఏ ఏం కాదులే కానీ ఇట్లా చేద్దాం అని చెప్పేసి అంటే you definitely don't distract to those negative things. అలాంటి నెగెటివ్ ఎనర్జీస్‌ని అట్రాక్ట్ చేసుకోవడానికి మీరు ఇష్టపడకండి. ఎందుకంటే అది మీ ఫ్యూచర్‌కి చాలా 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 ఎఫెక్ట్ అయితే ఇస్తుంది. సో, యాహ్! ఇది అండ్ హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి ఆల్రెడీ తెలిసిందే. అది అసలు హ్యూమన్ ట్రాఫికింగో కాదో ఎవరికీ తెలియదు. బట్ అది హ్యూమన్ ట్రాఫికింగ్ కింద ఏసేసారు. కన్సల్టెన్సీలో లైక్ నంబర్ ఆఫ్ పీపుల్ ఒక రూమ్‌లో ఎక్కువ ఉండడం వల్ల అది హ్యూమన్ ట్రాఫికింగ్ కింద ఏసేసారు. సో, కన్సల్టెన్సీస్ ఎవరైనా రన్ చేస్తున్నా, లేకపోతే ఎవరైనా కన్సల్టెన్సీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నా, ఒకసారి వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ చెక్ చేసుకొని అప్పుడు మీరు జాయిన్ అవ్వండి. అండ్ రన్ చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్త. ఎందుకంటే సిట్యుయేషన్స్ అండ్ సినారియోస్ అనేవి ఇక్కడ చాలా వర్స్ట్‌గా ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్త అనైతే నేను చెప్తున్నాను. అండ్ ఇంకా ఇప్పుడు మన మెయిన్ టాపిక్ అదేంటి అంటే రీసెంట్‌గా కూడా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటి అంటే డాలస్‌లో ఆల్‌మోస్ట్ అందరు న్యూస్‌లో చూసే ఉండుంటారు. సమ్ ఏదో డిస్ట్రిక్ట్‌లో అన్నమాట. సో, అక్కడ ఏంటి అంటే ఒక గ్రోసరీ స్టోర్‌లో వెయింగ్ మెషిన్ డిఫరెన్స్ ఉంది. అంటే లైక్ మనం 1 కేజీ తీసుకుంటే అంటే లైక్ 1 కేజీ ఆఫ్ వెజిటబుల్స్ అవి తీసుకుంటే లైక్ 600 గ్రామ్సో, 650 గ్రామ్సో, 700 గ్రామ్సో తక్కువ తక్కువ వస్తుంది అని చెప్పేసేసి ఒకళ్ళు నోటీస్ చేయడం జరిగింది. ఆ నోటీస్ చేసింది వాళ్ళు కనుక లైక్ లీగల్‌గా వెళ్ళుండుంటే వాళ్ళే గెలిచుండేవాళ్ళు. అంటే లైక్ ఎలా అంటే మనం వాళ్ళ మీద ఏస్తున్నాము. సో, వాళ్ళ దగ్గర తప్పుంది. సో, వీళ్ళు the the ఎవరైతే నోటీస్ చేసి ఆ లీగల్ నోటీస్‌కి తీసుకొచ్చారో they are the best persons అన్నమాట. బట్ అక్కడ అలా జరగలేదు సినారియో.
అంటే లైక్ మరి ఏం ఎక్స్‌పెక్ట్ చేశారో ఏంటో అసలు తెలీదు కానీ సిట్యుయేషన్ అంతా రివర్స్‌గా ఫ్లిప్ చేసేసి, అంటే లైక్ వాళ్ళకి నచ్చినట్టు చేద్దాం అనుకోని రివర్స్‌గా చేసేయడం వల్ల వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన వీడియో తీసేసేసి, అసలు వాళ్ళకి ఇండియాలో కేసెస్ ఉన్నాయో లేదో తెలీదు. కానీ వీళ్ళకి ఇండియాలో కూడా క్రైమ్ హిస్టరీ ఉంది. వీళ్ళు ఇండియాలో కూడా ఇలాగే చేసొచ్చారు అని చెప్పేసేసి ఒక వీడియో బయటనైతే రిలీజ్ చేశారు. సో, అసలేంటి అంటే ఆ వెయిట్ అనేది తక్కువ ఉండడం వల్ల వీళ్ళు వెళ్ళిపోయి స్టోర్‌లోకెళ్ళిపోయి మేము ఆఫీసర్స్, మీది తక్కువుంది. మీది తక్కువ ఉండడం వల్ల <clears throat> మేము ఇంత అమౌంట్ డిమాండ్ చేస్తున్నాం. లైక్ 150,000 ఇలా డిమాండ్ చేస్తున్నాము. You have to pay 150,000 for us. That too in the form of cash అని చెప్పేసి అడిగారంట. సో, అసలు ఆఫీసర్స్ అని చెప్తే ఒక ఐడీ కార్డ్, ఒక ప్రూఫ్, లేకపోతే అసల క్యాష్ అని చెప్పిన వెంటనే దొరుకుతారు అని చెప్పి అనుకోవాలి కదా! సో, ఇంకా ఆ ఓనర్‌కి డౌట్ రావడం జరిగింది. ఆ ఓనర్‌కి డౌట్ రావడం జరిగి ఇంకా వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేశాడనమాట. అండ్ తన స్టోర్‌లో ఉన్న సీసీటీవీ కెమెరాస్ మొత్తం కూడా తీయడం జరిగింది. అసలు వాళ్ళొచ్చినప్పటి నుంచి అసలు ఏం చేశారు? అసలు ఏంటి? ఏది? అనేది మొత్తం వీడియో సీసీటీవీ రికార్డింగ్స్‌ని ఆయన రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో, ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఇది అసలు ఆ మనిషి చేయడం అంటే లైక్ వెళ్ళి 150,000 డిమాండ్ చేయడం, ఇదంతా చాలా పెద్ద తప్పు. ఆబ్వియస్‌లీ అసల అంటే లైక్ చిన్న పిల్లలతనం, ఇంకా ఇంకా వేరే లాంగ్వేజ్ కూడా ఉంటది. సో, ఇలా ఉంటుంది కదా! ఇంకా ఆ లాంగ్వేజ్ నేను ఇక్కడ వాడాలి అనుకోవట్లేదు. సో, అలా చిన్న పిల్లలతనము లేకపోతే ఫ్రెండ్స్ అలా చేద్దామని చెప్పి గాని, అసలు ఎందుకెళ్లారో, ఏం చేశారో గాని అలా ఎళ్లి వెయింగ్ మిషన్ డిఫరెన్స్ ఉంది. మీరు మాకు 150,000 పే చేయాలి అని చెప్పేసేసి చెప్పడం జరిగితే ఇంకా ఆయన మనం ఇక్కడ ఇంకొకటి ఐడెంటిఫై చేయాల్సింది ఏంటి అంటే the other side తెలిసింది మనకి. అంటే like the other side weighing machine problem ఉంది అని చెప్పి తెలిసింది. అంటే లైక్ ఇక్కడ the owner is not so perfect. ఆయన వీడియోస్ రిలీజ్ చేశాడు. వీళ్ళని ఎక్స్‌పోజ్ చేశాడు. ఈ తరుణంలో ఆయన దగ్గర ఉన్న తప్పుని ఆయనది ఎక్కువ కనిపించదు. వీళ్ళు చేసిందే బాగా ఎక్కువగా కనిపిస్తది. కానీ ఇన్ రియాలిటీ మనం గనక లీగల్‌గా వెళ్ళాము అంటే వాళ్ళదే పెద్ద తప్పు. వీళ్ళదసలేం ఉండదు. ఎందుకంటే these people identified. అదే మనం లీగల్‌గా వెళ్ళుండుంటే గనక ఆ పర్సన్ డార్క్ సైడ్ అంటే లైక్ ఆ పర్సన్ చేస్తున్న తప్పు కనిపిస్తది. And court as per rules అసలు ఎంత ఫైన్ వేయొచ్చు? ఏంటి? అసలు ఏ ఎక్స్‌టెంట్ వరకు ఎళ్తుంది అని చెప్పేసేసి మనం కోర్ట్‌లోనే చూసుకోవచ్చు. If at all ఆయన కోర్ట్‌లో కాదు, నేను ముందే అడ్జస్ట్ అయిపోతాను. మనం రాజీ పడదాం అంటే లైక్ రాజీ అంటారు కదా! అంటే లైక్ కొంచెం మనీ అనేది ఇద్దరు తీసుకొని అడ్జస్ట్ అవ్వడం కానీ, అలా రాజీ పడదాం. మనం కోర్ట్ వరకు వెళ్ళొద్దు. మనం కేస్ వరకు వెళ్ళొద్దు.
సో ఇలా ఇలా నాకు ఇంత ఇవ్వడానికి కుదురుతుంది. సో మీరు కొంచెం విత్‌డ్రా చేసుకోండి అని చెప్పేసేసి ఈ సినారియోస్ అనేవి ఉంటాయి కదా! మీరు లీగల్‌గా వెళ్ళుంటే ఖచ్చితంగా అది జరిగుండేది. అంటే లైక్ వద్దు, కోర్ట్ వరకు వెళ్ళొద్దు. మాది ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్డ్ బిజినెస్. మా బిజినెస్ ఎఫెక్ట్ అవుతుంది ఇలా చేయడం వల్ల. మా బిజినెస్ ఎక్స్‌పోజ్ అవుతది. చాలా నెగెటివ్‌గా ఎక్స్‌పోజ్ అవుతది. సో వాళ్ళ డార్క్ సైడ్ ఆఫ్ రియాలిటీని మనం ఎక్స్‌పోజ్ చేసిన వాళ్ళం అయ్యుంటాము. అండ్ యాహ్! మనం అనవసరంగా తెలియకుండానే చిక్కుల్లో ఇరుక్కుంటున్నాము అని చెప్పేసేసి ఒకసారి ఐడెంటిఫై చేస్తే బావుంటది. సో ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడికొచ్చే వాళ్ళు, నేను మళ్ళీ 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 చెప్తున్నాను, చదువుకోవడానికి వస్తున్నారు. చదువుకోండి. మీ పేరెంట్స్‌కి మంచి పేరు తీసుకురండి. అంతేగాని మీ పేరెంట్స్ తలదించుకునే పని మాత్రం ఎప్పటికీ చేయొద్దు. అది తెలిసి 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 అలాంటి పనైతే అస్సలు చేయొద్దు. ఎందుకంటే మీరిక్కడికొస్తున్నారంటే వాళ్ళు ప్రతిరోజు, ప్రతి క్షణం మీ గురించి ఆలోచించడం జరుగుతుంది. పిల్లలు ఎలా ఉన్నారు? ఏంటి? అసలు ఏం చేస్తున్నారు? తిన్నారా? తినలేదా? అని చెప్పేసేసి. అలాంటి వాళ్ళకి ఏదైనా చిన్న ఇన్సిడెంట్ ఇలాంటివి కనుక జరిగినాయి అని వాళ్ళకి న్యూస్‌లో చూసారంటేనే వాళ్ళు అమ్మో! ఏంటి ఇలా ఉంది అమెరికా సిట్యుయేషన్ అని చెప్పేసేసి వాళ్ళు భయపడడం అనేది జరుగుతుంది. సో దయచేసి ఇక్కడికొచ్చి మీరు చదువుకొని మీ ఫ్యూచర్‌ని మీరు బ్రైట్ చేసుకోండి. ప్రెజెంట్ జాబ్ మార్కెట్ బాగోకపోయినా ఫ్యూచర్‌లో సెట్ అవుతుంది. సో అప్పుడు మీకు మంచి జాబ్, మంచి పొజిషన్ అనేది వస్తుంది. యాహ్! నేనైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అని చెప్పి అయితే అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ యూస్‌ఫుల్ అయింది, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా యూఎస్ఏ రావాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్‌ఫుల్ అవుతది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. And don't forget to subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందామా మరి. Bye. Love you all.